Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
సారీ మామా.
పర్వాలేదులేరా, మడుసులే తప్పులు చేస్తున్నారు, పందివి నువ్వు చేయటానికి ఏంటి? అవును రే, ఇప్పుడు నువ్వు కస్తూరింటికే కదా?
అవును మావా.
అరే ఓ పని చేయరా, నేను ఇప్పుడు అటే వెళ్తున్నాను కానీ నా బండి మీద వచ్చే డ్రాప్ చేస్తాను.
ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంతే. ఏమండి
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
ఓకే సార్,
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల
ఏ పియరా,
వస్తున్నాను సార్.
పూజ, పూజ, పూజ ఎక్కడా?
అక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆ హాల్లో ఉంది.
If there is any doubt I will clarify. Okay?
Pooja.
A mister, ఎవరు నువ్వు? ఇక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
రాయ్, నేను హోమ్ మినిస్టర్ కొడుకుని. నేను హ్యాపీగా ఉంటేనే పరీక్షలు జరుగుతాయి. నాకెదురు చెప్తే మీకన్నీ అగ్ని పరీక్షలే. బందులు జరుగుతాయి, పరీక్షలు ఆగుతాయి. నీకు ఓకేనా?
I'm sorry sir.
That's right. నేను నా పూజ డార్లింగ్ 2 నిమిషాలు మాట్లాడుకోవాలి. మీరందరూ బయటికి వెళ్ళండి. Out, out everybody. ఎరా, నీకు స్పెషల్గా చెప్పాలా? ఎలా డార్లింగ్? పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా, నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ the best చెప్దామని వచ్చాను. చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను.
Excuse me.
నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ, అజయ్. నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు. అవును, నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చరర్ చేత రాయించేనా?
నన్ను నేనే రాస్తాను.
ఓకే, నువ్వు రాసే, నువ్వు రాసేయ్. నీకు 100కి 100 మార్కులు కాదు, 100కి 1000 మార్కులు ఏం చేస్తా. చెప్పడం మర్చిపోయాను, I love you.
నా మాట వినండి, మీరెప్పుడు ఇలా కాలేజీకి రావద్దు. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు.
What open heart. అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నావు అనమాట. అయితే బయట కలుద్దాం. అన్నట్టు మర్చిపోయాను, నీకు పెన్ తీసుకొచ్చాను, బాగా రాసుకో, తీసుకో. All the best.
ఇప్పుడు నీవు రౌడీ షీటర్ నరసింహవి కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ నరసింహవి. ప్రతిపక్షం కళ్ళు, అసంతృప్తి వర్గం నోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి. 2 నెలల్లో ఎలక్షన్లు. అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి, శాంతంగా ఉండాలి.
అలాగే సార్.
సారంటి మామయ్య అను.
అలాగే మావయ్య.
అదే.
అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అబ్బా, అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
అంజలి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్.
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా.
పదా.
అలాగే సార్. సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను.
మొత్తానికి సాధించావా. ఈసారి నా టైంకి వచ్చి పార్టిసిపేట్ చేయి.
అలాగే sir.
All the best.
Thank you sir.
వీడేంట్రా ఇక్కడికి వచ్చాడు?
ఎవడ్రాడు?
వీడి సిటీలో పెద్ద పేరు మోసిన రౌడీ షీటరా బాబు.
ఈ నాకు ముందే తగిలాడురా.
ఏంటి ముందే తగిలాడా?
యా.
వాడితో నీకేంట్రా?
పెద్ద మెంటల్ not dash రా వీడు.
ఈ మ్యాగజైన్స్ ఏంటి?
ఈ మ్యాగజైన్ లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా అడుగు, సెట్ చేస్తాను. కానీ నా చెల్లెలు పూజను వదిలే.
సెట్ చేస్తావా? నువ్వు బ్రోకర్వా? బాబోయ్, ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియక భలే టెన్షన్ పడ్డాను. బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను.
నన్ను బ్రోకర్ అంటావా?
హోమ్ మినిస్టర్ మాటలు మర్చిపోతున్నావు. నీ చేతిలో రక్తం పట్టకూడదు.
ఏమైనా పర్వాలేదు.
నువ్వు ఎమ్మెల్యే కాగానే లిస్ట్ లో ఫస్ట్ పేరు వీడిదే.
చంపేస్తాను రా ఒకరోజు.
అటో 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 జా సుబే సుబే ఆయా చంపేస్తాను. తెరుచుకొని ఉన్నా ఇక్కడ.
పూజ ఎవర్రా?
మీ అక్కరా? అసలు ఎవడరా వీడు? మాట్లాడితే గంధేస్తాడు, పూజ అంటాడు, చెల్లెలు అంటాడు, వదిలే అంటాడు. వీడు నన్ను ఇంకెవడో అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు.
దిగరేందిరా, దిగుర్రి దిగురు, జల్దీ దిగుర్రి.
చూసిరా.
వెంకటరమణ, వీళ్ళు వచ్చారంటే?
మా వాళ్ళు లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి? నేనే రమ్మన్నాను, రండి రండి.
మొత్తానికి నువ్వనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజని పెళ్లి చేసుకుంటున్నావు బాబు.
భద్రప్ప, వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి. రండి బాబు, రామ్మా, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి. రా పూజ.
ఏంటి ప్రసాద్ గారు ఇక్కడ రాగానే చెప్తానా చెప్పలేదే?
సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా, కొంచెం టైం తీసుకుని చెప్తాను, వెయిట్ చేయి.
ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోలే ఉన్నాయి.
Trust me యార్, go and fresh up, go go. మావయ్య, అన్నయ్య, అరే అందరు ఇక్కడే ఉన్నారు. మీరు మారిపోయి పెళ్లి కొప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య. కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
మేం కొడుక నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా.
ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు, సీక్రెటా?
అవురా, సీక్రెటే. ఆ ఎంకి గారితో కలిసి మమ్మల్ని తోలు బొమ్మలాడిస్తావా?
అంటే మీరు మారలేదా?
ఏమిరా మారేది? ఇంటల్లులు కాబట్టి ఇడిచి పెడతాడా? ఆ ఎంకి గారిని ముక్కలు ముక్కలుగా నరికి ముందనుకున్నట్టుగానే రేపు పూజను నా మనవరికిచ్చి పెళ్లి చేస్తా.
అది నన్ను కొట్టినంత ఈజీ కాదు మావయ్య. ఆడ వెనకాల వచ్చిన వాళ్ళు కూడా మీట్ అయిపోయారు.
భైరాగి, ఆళ్లగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు.
What's happening sir? అసలు విషయం చెప్పేశారా?
లేదు భయ్యా, వాళ్ళు కొత్త విషయం చెప్పారు.
ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహానీలు చెప్తారు. మీ వల్ల కాదుగా నేనే వెళ్ళి చెప్తాను.
నువ్వంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా. వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు.
ఎందుకు?
నీ చావు కబురు ఇంట్లో చెప్పాలి కదా.
ఏంటండి మీరు మాట్లాడేది?
వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయటానికి కాదు, పిండం పెట్టారు.
మరి మీ వాళ్ళ ఇంటెన్షన్ నీకు అర్థమైంది కదా, మనం వెంటనే పారిపోవాలి, పద.
మరి వెంకీ?
ఏంటి వెంకీ? మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు. దాన్ని మీ మావయ్య కంటిన్యూ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది. అప్పుడు నువ్వెవరో అతనెవరో.
I'm sorry Venky, really sorry. నేను చాలా తప్పు చేశాను వెంకీ. నీలాంటి మంచి మనిషితో ఆడుకుని పెద్ద పాపం చేశాను. దానికి రోజు నరకం అనుభవిస్తున్నాను. I'm sorry Venky, I'm sorry.
Pooja please, Pooja, Pooja please. తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు? ఇందులో నా తప్పు కూడా ఉంది. ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకునేవాడిని. అలాంటిది జీవితానికి సంబంధించిన ఈ విషయంలో ఆ పని చేయలేదు. భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పులేదు, కానీ మహారాణిని భార్యగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను. నా లైఫ్ అంతేనండి. ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు, ఎవరో స్పీచ్లు ఇస్తారు, మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాలాంటి వాళ్ళని పిలుస్తారు. జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సంబరపడిపోయేవాడిని. ఆ తర్వాత తెలిసేది I'm a joker, just joke.
Sorry Venky.
It's okay Ajay, దేనికైనా రాసి పెట్టుండాలి. You are lucky. Pooja గారు, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని. ఇప్పుడు అదే కోరుకుంటున్నాను. మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత నాది. అజయ్, నన్ను నమ్ము.
కోపం లేదా?
జస్ట్ కొంచెం బాధగా ఉంది. అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా, ఈ విషయం వాళ్ళకి ఎలా? నో ప్రాబ్లం, నేను మేనేజ్ చేస్తాను.
వెనకన పెట్టి చెట్లు అయింది దిల్కుష్ అయిందా?
మంచిగుంది కదా?
ఇవాళ పురుషత్ల తాగాలి.
ఈ గొలుసు చూడు, గోలుగోలుగున్నది.
అవునన్నా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
ఏంద్రా తాగుడు?
వదలండి.
అరే
ఏమైందన్నా వీడికి?
గట్ల డైరెక్ట్ తాగితే సస్తావు.
చస్తే ఏంటి? నేను చస్తే ఎవరికి నష్టం?
తెల్లారితే పెళ్లి పెట్టుకుని ఏమిట్రా మాటలు?
పెళ్ళి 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 పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతావా? అసలు ఈ పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు?
పూజ ప్రేమించింది నన్ను కాదు, అజయ్ని.
మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చింది?
నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా? కనీసం నాతో చెప్పిందా? ఎవడో చెప్పిన మాటలు నమ్మి ఫూల్లాగా ఇక్కడ దాకా తీసుకొచ్చింది నేను. నాది తప్పు. గుండెల్లో పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్. అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది. వాళ్ళిద్దరిని ఇక్కడి నుంచి తప్పిస్తానని మాటిచ్చాను.
నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటిచ్చినావు.
ఇందులో తన తప్పే ఉంది పెద్దయ్య. పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని. అదే జరిగింది. అయినా ఆ అమ్మాయి ఎక్కడ, నేనెక్కడ పెద్దయ్య?
అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్. ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఆ బాధ, ఈ బాధ పూజ మాత్రం పడకూడదు. అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి. దానికి ప్లాన్ కూడా వేసాను.
పిచ్చెంకన్నా, నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ ఎస్సంటోళ్ళని వదులుకోవటం గా పిల్ల దురదృష్టం రా.
తను చాలా మంచిది పెద్దయ్యా. ఇందులో తప్పంతా ఆ ప్రసాద్ గాడిదే.
వెంకీ, వెంకీ, మీకు షాకింగ్ న్యూస్ అయ్యా.
ఏంటి సార్ అది?
వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు, నిన్ను లేపేయటానికి. ఎలాగైనా మమ్మల్ని ఇక్కడి నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు. అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ని పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి. హరియప్, నాదే ఉంది ముసలి ప్రాణం, నీకేమైనా జరిగితే పూజ ఏమైపోతుందో చెప్పు.
ఏమవుతుంది?
ఏమవుతుందంటావంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది.
చచ్చిపోద్ది. మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా. ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా? నా ఫ్యాన్ అయిపోయిందా? ఫ్యాన్ అయిపోయిందా? నా ఫ్యాన్. ఎన్ని మాయ మాటలు అన్నావురా? పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా? ఏంటది? ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా? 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 కృషించిపోతానా?
వెంకన్న, నువ్వు ఆగు, గీడి సంగతి నేను చూసుకుంటా.
Thanks అక్క.
Thanks Venky, thanks for everything.
It's okay Ajay. వాళ్ళకు నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి. ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నాడు. అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా.
Of course Venky.
వెళ్ళిపోతుందే వెళ్ళిపోతుందే.
వెంకీ,
మీరు ఇక్కడే ఉండండి.
రే వెంకీ, మాతో ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను. కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నాను. వాళ్ళను వదిలేసి నువ్వు వెళ్ళిపో.
నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు, నేను వాళ్ళకు మాట ఇచ్చాను.
చస్తావురా.
పూజతోనే బ్రతుకనుకున్నాను. ఇప్పుడు పూజ కోసం చావడానికైనా రెడీ.
నరికేయండ్రా.
నేనే బావా. చూసావా మీ పార్ట్నర్ విశ్వరూపం? నేను చెబితేనేమో మా పార్ట్నర్స్ మధ్య తొర్రు పెడుతున్నావు, బొంగు పెడుతున్నావు అన్నావు. ఇప్పుడు వాడు మీకే పెట్టాడు. ఏ
అవును సార్.
బావా, మీ వాళ్ళు అయిపోయి వచ్చారు. ఇక నెక్స్ట్ మీరే. మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తించి పంచలో పాస్ పోసుందా కొడతారు. ఏ రామానుజం
అవును సార్.
అన్నట్టు నీకేమన్నా అయితే నా పత్రాల సంగతి ఏంటి బావా? అవి ఎక్కడున్నాయో చెప్పవా?
చెప్పకుంటే బాగుంటుందా?
మా.
ఏమలుడు, నీ మీద కత్తెత్తినోని అట్టిడిచి పెట్టావు.
వాడు మనతో పోరాడతాంది మన ఇంటి బిడ్డ సంతోషం కోసం.
ఊళ్ళో 90 మంది దేవుళ్ళుంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను, నీ బొట్టు పెట్టుకున్నాను, నిన్నే నమ్ముకున్నాను. ఏం చేసావు? నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లిళ్ళు చేసావు. ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయి కూడా పెళ్లి చేసేస్తున్నావు. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? చాలు బాబు, నీకు నమస్కారం. ఇక నీకు నాకు కుదరదు, వస్తా.
ఏమయ్యా, నువ్వు పెళ్లి కూతురు తరఫా పెళ్లి కొడుకు తరఫా?
దేనికి?
దేనికంటే ఏమిటే తింగర మొహం వేసుకొని అక్కడ పెళ్లి మండపం అంతా ఖాళీగా ఉంది, వెళ్ళి ఫిలప్ చేయి.
ఏం పెళ్ళాక మొత్తం సంచులేసిపోవడానికా?
నీకు పెళ్ళయిందా?
లేదు.
ఏ జన్మలో కాదు.
అది మాకు ఎప్పుడో తెలుసు. ఏమైనా కొత్త ఉంటే చెప్పు.
ఒరేయ్ ఒరేయ్ వెర్రి బాగులు వెంకన్న, నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందిరా.
నీ కడుపు తరుక్కుపోతే ఆరోగ్యానికి మంచిదే.
ఆ వెంకీ, మా పూజ పెళ్లి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా. పెళ్ళైపోతుందని నువ్వేం పరాయివాడు అయిపోవు. నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు.
సంతోషం. ముహూర్తానికి టైం అవుతుంది, మీరు పదండి.
ఒరేయ్ వెంకట్రావు,
మీరు కూడా పదండి.
ఆ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకురండి. కూర్చోమ్మా, నువ్వు కూడా కూర్చో బాబు.
కూర్చో.
వెంకీ కూర్చో.
అతనెందుకు?
పెళ్లి కొడుకు నేను కాదు, వెంకీ. పూజ, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదేంటి?
అజయ్, నీతో మాట్లాడాలి.
ఏంటి?
వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్నా నన్న బాధే నాలో ఎక్కువగా ఉంది. అందరూ ప్రేమించగలుగుతారు, కొంతమంది ప్రేమనివ్వగలరు. అలాంటి వాడే వెంకీ. నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. అజయ్, నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను.
వెంకీ, నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకున్నావు. నేను నీ ద్వారా ఒకటి తెలుసుకున్నాను, ఆల్వేస్ బీ పాజిటివ్.
బాబు కూర్చోమ్మా, ముహూర్తానికి టైం అవుతుంది.
ఒక్క నిమిషం, అందరు అక్కడే ఉండండి. వెంకటేశా, బుద్ధి తక్కువ నోటికొచ్చినట్టు మాట్లాడాను. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను స్వామి. Thank you Swamy, thank you. Namo Venkatesha.
ఏంటి, మీ బాస్కి thanks చెప్పేశావా?
నేను బాస్
మరి నాకేం చెప్తావు?
నేను మీకు నేనేం చెప్పి
I love you, I love you.
Super.
అమ్మ పూజ, మీ పెళ్ళైపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ జాన్సన్ గారు డబ్బులు ఇస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి.
నాదే ఉంది మావయ్య, పెళ్ళైపోయింది, అంతా ఆయన ఇష్టం.